పిసి రాయల్ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. బీజేపీ రాష్ట్ర నాయకులు విచ్చేయగా డాక్టర్ పిసి రాయల్ కార్యాలయం నందు దేశ ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజును ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ప్రధాని నరేంద్ర మోడీకి బర్త్డే విషెస్ తెలియజేశారు. అనంతరం పేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో పిసి రాయల్ బృందంతో పాటు బీజేపీ నేతలు బండి మధుసూదన్ రెడ్డి, భానుప్రకాష్ రెడ్డి, అజయ్ కుమార్, ఉదయగిరి కృష్ణమూర్తి, సుబ్రహ్మణ్యం రెడ్డి, పెనుబాల చంద్రశేఖర్, ఉమా తదితరులు పాల్గొన్నారు.
Okay sir. అదే.
భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కి భారత్ మాతా కి
జై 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 జై.
Happy birthday, happy birthday to Narendra Modi గారికి.
జై
భారత్ మాతా కి భారత్ మాతా కి
జై. జై.
భారత్ మాతా కి నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం BJP BJP BJP.
జై. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ఉండు ఉండియా.
సార్, సార్ ఇలా చూడండి సార్.
ఈరోజు దేశవ్యాప్తంగా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని అత్యంత వైభవంగా జరుపుకుంటున్నారు. ఈరోజు తిరుపతిలో పిసి రాయల్ గారి ఆధ్వర్యంలో పేదలకు వస్త్ర దానం మరియు అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి వారు ప్రారంభించారు. మా జాతీయ నాయకులు సురేష్ రెడ్డి గారు దీనికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మిత్రులారా, ఒక సమర్థమైనటువంటి వ్యక్తి చేతిలో దేశం ఈరోజు సురక్షితంగా సుభిక్షంగా ఉందంటే దానికి కారణం చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ భావజాలాలతో ఎదిగి టీ అమ్ముకునే స్థాయి వ్యక్తి ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశానికి ప్రధానమంత్రి అయ్యాడంటే ఇది చాలా ఓర్పుతో, కష్టంతో ఉన్నత శిఖరాలకు ఎదిగినటువంటి నరేంద్ర మోడీ గారి జీవితాన్ని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలి. ఈ పది సంవత్సరాల కాలంలో, అంతకుముందు పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా పరిపాలన ముందుకు తీసుకువస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని దేశ ప్రజలందరూ బలపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి జన్మదినాన్ని మరెన్నో జరుపుకోవాలని చెప్పి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాం.
పురస్కరించుకుని ఈరోజు పెద్ద ఎత్తున అన్నదానం, వస్త్రదానం చేయడాన్ని మేము వారిని అభినందిస్తున్నాం. నరేంద్ర మోడీ గారు డెబ్బై నాలుగవ జన్మదినాన్ని భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా సేవా సప్తాహంగా ఈ పదిహేను నుంచి కూడా అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు కూడా పదిహేను రోజుల పాటు అనేక రక్తదాన శిబిరాలు కానీ, అన్నదాన శిబిరాలు కానీ, అదే రకం మొక్కలు నాటే కార్యక్రమాలు స్కూల్స్లో కానీ, హాస్పిటల్స్లో, అదే రకంగా దేవాలయాల్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమం, ఈ రకంగా సేవా కార్యక్రమాలు చేయడానికి నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు నూట నలభై కోట్ల మంది భారతీయులే నా కుటుంబ సభ్యులని చెప్పారు. ఆయన ఆయన తన సొంత కుటుంబం అనేది లేకుండా భారతదేశం కోసమే సర్వస్వం అర్పిస్తూ భారతదేశాన్ని ప్రపంచంలో America, Germany, Japan, Russia, China సరసన ఒక అగ్రరాజ్యంగా, శక్తివంతమైన దేశంగా, ప్రపంచంలో మూడవ ఆర్థిక శక్తిగా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి వారి జీవితం మనకు ఆదర్శం. ఇందా భాను చెప్పినట్టుగా ఒక టీ అమ్ముకునేటువంటి కుటుంబం నుంచి ఆయన సర్వస్వం కూడా దేశానికి అర్పించాడు. కాబట్టి పదిహేను సంవత్సరాల పాటు గుజరాత్ ముఖ్యమంత్రిగా, మూడోసారి ప్రధానమంత్రిగా ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా ప్రపంచ అగ్రరాజ్యాల్లో ఇవాళ రష్యా ఉక్రెయిన్ యొక్క యుద్ధం జరుగుతుంటే ఆ యుద్ధానికి కూడా ఒక పరిష్కారం నరేంద్ర మోడీ ద్వారా చేయాలనేటువంటిది ప్రపంచ నేతలు ఆశిస్తున్నారంటే వారు ఏ రకంగా భారత జాతికి ఒక గర్వ ప్రతిష్టలు తీసుకొచ్చారని మనకు అర్థమవుతుంది. ఆయన జీవితం మనకు అందరికీ ఆదర్శం. కాబట్టి వారి జన్మదినాన్ని పురస్కరించుకుని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరందరూ కూడా హాజరైనందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాకు అదృష్టం ఏంటంటే మోడీ గారే మా అధ్యక్షులు. గాంధీ స్మృతి ఎక్కడుందో అక్కడ ఆయనకి చైర్మన్గా, ఆనరబుల్ చైర్మన్గా ఎవరైతే ప్రధానమంత్రి ఉంటారో మీకు అందరికీ తెలుసు, ప్రధానమంత్రి గారే మా చైర్మన్గా ఉంటారు. మాకు ఇదొక అదృష్టం. ఇక్కడ ఆయన డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా పేదలకు అన్నదానం, వస్త్రదానం ఇక్కడ ఈ తిరుపతిలో రిజిస్ట్రీ ఆఫీస్లో జరపడం జరగడం అనేది చాలా సంతోషం. మా మనకు మహాత్మా గాంధీ గారు చెప్పినటువంటి అన్ని సందేశాలు మేము మా గాంధీ కస్తూర్బా గాంధీ ట్రస్ట్ ద్వారా మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. పేదలకు ఏం కావాలన్నా సహాయం చేస్తున్నాం తిరుపతిలో.
ఎటువంటి కార్యక్రమంలో మాకు ఈవేళ మా అదృష్టంగా మా సురేష్ రెడ్డి గారు, national vice president Suresh Reddy గారు రావడం బీజేపీ నుంచి, ఆయన ఈ కార్యక్రమంలో పాల్గొనడం, అలాగే మా భానుప్రకాష్ రెడ్డి, అజయ్ కుమార్ గారు రావడం బీజేపీ నుంచి మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే ప్రజలకందరూ కూడా మీకు అందరికీ తెలుసు, తిరుపతిలో కస్తూర్బా గాంధీ కేంద్ర ఇరవై సంవత్సరాలుగా ఎన్నో కోట్లు వెచ్చించి ప్రజలకు సేవ చేస్తూనే ఉన్నాం. ప్రజలు ఏం అడిగినా లేదనకుండా ఏదో ఒక విధంగా ఎన్నో బర్త్డేలు అయి బర్త్డే అయితే మీ గాంధీ జయంతి, గాంధీ వర్ధంతి, అలాగే అమిత్ షా గారి బర్త్డే, అలాగే రాజశ్రీ బిర్లా గారి బర్త్డే, మిగతా అన్ని కార్యక్రమాలు, రిపబ్లిక్ డే, ఇండిపెండెన్స్ డే కూడా జరిపి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే స్కూల్ పిల్లలకు ఎంతో ఏది లేదని ఉండకుండా ప్రతి ఒక్కరికి ఈ ట్రస్ట్ ద్వారా సాయం చేస్తున్నాం. కాబట్టి మా అధ్యక్షులు గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం డెబ్బై నాలుగవ జన్మదినం సందర్భంగా తిరుపతిలో.